Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బ్రేక్ఫాస్ట్లు అయ్యాయా? చాయ్లు, టీలు, కాఫీలు అన్నీ అయ్యాయా? మాదైతే ఈరోజు ఉప్మా అనమాట. గోధుమ రవ్వ ఉప్మా, దొడ్డు రవ్వ అనమాట. అంటే మనకి సన్న రవ్వ కూడా గోధుమ రవ్వే, అది ఏమంటారు సుజీ. దానికన్నా ఇదైతే బెటర్ అండి హెల్త్కి. అప్పుడప్పుడు ఇదైతే చేస్తాను, నాకు చాలా ఇష్టము. అలాగే మంచిది కూడా. అలాగే వెంటనే ఆకలి కూడా అయ్యేదు, చాలా బాగుంటుంది. కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అనమాట. నేనైతే ఆవకాయ కొంచెం వేసుకున్నాను, బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. పప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు, కర్రీస్ ఉన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హాయ్ దీపు, గుడ్ మార్నింగ్.
కావాలి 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 ఓకే.
గట్టిగా గట్టిగా. చెవి తగ్గిందా? బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఇంకా ఉప్మా చేశాను, తినేసేయి, ఓకేనా? ఇటు చూడు, ఓకేనా? ఈరోజు అయితే పగిలిపోయిందండి ఫుల్గా. అది ఈరోజు మార్నింగ్కే పగిలిపోయింది, క్లీన్ చేసేసాను మంచిగా. దానికి ఒక సిరప్ ఇస్తారు, దాంతో క్లీన్ చేసేయాలన్నమాట. దాంతో క్లీన్ చేసేసాను. ఇంకా ఫ్రెష్ అయితే అవ్వలే అయ్యాడు, స్నానం చేయలేదు. చేస్తానంటే చేపిస్తా, లేకపోతే లేదు. ఎందుకంటే అది హోల్లా కొంచెం అయ్యింది కదా, ఇబ్బంది ఉంటే చేపియను. చెంపంతా వాసింది, నిన్నైతే చేపించేసా. ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దీపు బాయ్ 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 అండి.